Hi friends, welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈరోజు Third party సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తను అసలు మీతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా లేదా థర్డ్ పర్సన్తో హ్యాపీగానే ఉన్నారా, ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. అండ్ మీ అందరికీ నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను కార్డ్స్ షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకోండి ఫ్రెండ్స్, మీ name and me person name three times అనుకోండి. Please angels, please divine, please యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చండి మా వ్యూయర్స్కి. Third party సిచ్యువేషన్లో ఉండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. అండ్ తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి మీ గురించి. వీరు వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు లేదా వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా ఉండి ఉండొచ్చండి. వారితో డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు ఏం చేస్తూ ఉన్నారు కూడా తనకు డాటా అంతా వెళ్తుందండి మీ పర్సన్కి. మీరు ఏం డైలీ ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉన్నారు, అవన్నీ మీ పర్సన్ మీ గురించి తెలుసుకుంటూ ఉంటున్నారండి. ఓకే, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. The sun చెప్తాను. Ace of Swords, Eight of Swords, Eight of Pentacles, Ten of Pentacles, Queen of Cups, Ace of Cups, okay, Queen of Pentacles. Me person దృష్టిలో మీరు ఎలా ఉన్నారు అంటే ఒక క్వీన్, ఏంజల్, ఏంజల్ మాదిరిగా మిమ్మల్ని ఊహించుకుంటా ఉన్నారండి ఈ పర్సన్. ఎన్ని రీయూనియన్ కార్డ్స్ వచ్చాయో చెప్తాను. First one two three four five six seven eight nine, nine cards మొత్తం రీయూనియన్ కార్డే ఉందండి. మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఎందుకంటే తను Third party సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరండి. మనకు బాటమ్ ఆఫ్ the deck కూడా ఏమొచ్చింది, కింగ్ ఆఫ్ స్వార్డ్స్.
King of Swords and Queen of Swords. Back to back cards ఇలా వస్తున్నాయి చూస్తున్నారు కదా. Death, Seven of Swords. Third party సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు అంటే తన పరిస్థితి అయితే అసలు ఏం బాగోలేదండి. ఎందుకంటే ఈ పర్సన్ చూస్తున్నారు కదా, చాలా స్ట్రాంగ్గా కత్తి పట్టుకొని ఇలా కూర్చుని ఉంటారనమాట. ఇంకా మీ పర్సన్ ఒక మాట అంటే తను తను కావచ్చు వారు కావచ్చు ఎవరైనా ఉండొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ కన్వర్ట్ చేసుకొని చూసుకోండి. మీ పర్సన్ ఒక మాట అంటే థర్డ్ పర్సన్ పది మాటలు అనేసి వదిలిపెడతారండి. అలాంటి ఒక స్ట్రాంగ్ పర్సన్ మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నారండి. తను ఎలా అనుకుని వెళ్ళారు ఈ పర్సన్ గురించి అంటే పాస్ట్లో మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఎలా అనుకుని వెళ్ళారంటే తను ఒక ఏంజల్ మాదిరి ఉన్నది అలా అనుకుని వెళ్ళి ఉండొచ్చు. వెళ్ళిన తర్వాత మీ పర్సన్కి అర్థమైనది ఏంటంటే తనంత డేంజర్ పర్సన్ ఇంకెవరు లేరు అని అర్థమైందండి. దాని వలన ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, మళ్ళీ అక్కడ నుంచి ఎలా పారిపోయి వస్తున్నారు చూస్తున్నారు కదా, వాళ్ళని చూసి భయపడుతున్నారండి ఈ పర్సన్. ఆ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవాలి ఎలాగైనా సరే అని ఆలోచిస్తూ ఉన్నారు. డెత్ చూస్తున్నారు కానీ చాలా భయం. అండ్ తనకి రోజు ఆ థర్డ్ పర్సన్తో రోజు గొడవలే అండి. ఆ థర్డ్ పర్సన్తో మీ పర్సన్కి రోజు గొడవలే జరుగుతూ ఉన్నాయండి. హ్యాపీగా ఉన్నారా అంటే అసలు హ్యాపీగా లేరండి. అండ్ మీ పర్సన్కి తన మీద చాలా బరువు బాధ్యతలు కూడా ఉండి ఉండొచ్చండి. దాని వలన కూడా ఒకవేళ వేరే పర్సన్తో మ్యారేజ్ అయి ఉన్నా, మీకు బ్రేకప్ చెప్పేసి అదర్ పర్సన్తో రిలేషన్షిప్లో ఉన్నా చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. ఒకవేళ మీ పర్సన్కి అదర్ పర్సన్తో మ్యారేజ్ అయి ఉంటే వారితో రోజు గొడవలే జరుగుతూ ఉన్నాయండి. రోజు ఇద్దరి మధ్యలో ఏదో ఒక ఆర్గ్యుమెంట్స్ రావడం అన్నమాట. దాని వలన మీ పర్సన్ హెల్త్ అయితే ఏమీ బాగలేదండి, చాలా బాధపడతా ఉన్నారు. తన చుట్టూ ఇలాంటి నెగటివ్ పీపుల్స్ ఉంటారు కదా, అవన్నీ తను కట్ చేసుకొని రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. మీ పర్సన్ ఒక ఎంపరర్గా ఉండే పర్సనే ఉంటారు. అండ్ ఇక్కడ రాశుల పేరు వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, మిథునం, తుల, కుంభరాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్, వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ అండి. ఆల్ సైన్స్ అయితే ఇక్కడ వచ్చేసాయండి. ఇప్పుడు తను ఏం ఆలోచిస్తున్నారంటే మీతో రీయూనియన్ చేయాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీగా కావాలి, మీరు తన లైఫ్లో ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రజెంట్ తను కొద్దిగా స్టక్ అయి ఉన్నారండి మీ పర్సన్. పాస్ట్లో మీ పర్సన్కి మీ మీద ఎవరు నెగిటివ్గా చెప్పి ఉన్నారండి. పాస్ట్లో మీ గురించి చాలా గాసిప్స్ అనేది జరిగి ఉన్నాయండి. మీ గురించి చెడుగా మాట్లాడుకోవడం, మీ పర్సన్ దగ్గరికి వెళ్ళేసి మీ మీద చెడుగా చెప్పడం అలా చేసి ఉన్నారు. దాని వలన మీ పర్సన్ ఏం చేశారంటే Third party సిచ్యువేషన్ని ఎంచుకోవడం అనమాట. వారి లైఫ్లోకి వెళ్ళడం. అక్కడ ఈ పర్సన్కి అక్కడ వెళ్ళిన తర్వాతనే అర్థమైందనమాట మీ వాల్యూ. ఒకవేళ నిజం చెప్పాలి అంటే తను వెళ్ళడమే మంచిదైందండి. ఎందుకంటే మీ వాల్యూ అనేది ఈ పర్సన్కి తెలుస్తుందన్నమాట. ఇంకా మీ రిలేషన్షిప్ పరంగా కూడా తను హార్డ్ వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్కి చాలా నమ్మక ద్రోహం అయితే చేశారండి ఎవరు. తన లైఫ్లో ఉన్న నెగటివ్ ఫ్రెండ్స్ కావచ్చు, తన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అదర్ పర్సన్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, వారి ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా ఉండి ఉండొచ్చండి. మీ గురించి చెడుగా మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి చెప్పడం అనమాట. మీ పర్సన్ ఏం చేశారు, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోకుండా మీకు బ్రేకప్ చెప్పేసి వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవడం, లేదా మీకు ఒక క్లారిటీ కూడా ఇవ్వకుండా అదర్ పర్సన్ మ్యారేజ్ చేసుకోవడం, ఎంగేజ్మెంట్ చేసుకోవడం అలా చేసి ఉన్నారండి ఈ పర్సన్. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కప్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మీ మీద ఇప్పుడు చాలా లవ్ అనేది చూపిస్తూ ఉన్నారండి. మీకు కాల్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. Eight hours, eight days and eight weeks లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ కూడా రావచ్చండి. మీ పాస్ట్ పర్సనే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీతో మీ రిలేషన్షిప్ గురించి కూడా తను ఏదైనా రిస్క్ తీసుకోవాలి ఇప్పటికైనా, ఎందుకంటే తను అదర్ పర్సన్ దగ్గర మోసపోవడం అన్నమాట. అండ్ ఫ్రెండ్స్ దగ్గర కూడా మోసపోవడం, వారే వారు చెప్పింది నిజమా అబద్ధమా అని ఆలోచించకుండానే తను నమ్మేయడం వారి మాటలని. మీరు అలా చెయ్యొద్దు, ఇది రైట్ అది రాంగ్ అని చెప్తా ఉంటే మిమ్మల్ని మీరే మంచివారు కాదు, వారి ఫ్రెండ్సే మంచివారు అలా కూడా తను అనుకోవచ్చు. తన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా తన అదర్ పర్సన్ ఎవరైనా ఉండి ఉండొచ్చండి. సో వారే మంచివారు అనుకొని అదర్ పర్సన్తో ఈ పర్సన్ రీయూనియన్ చేసి ఉన్నారు. అక్కడ తనకి మంచిగా బుద్ధి వచ్చింది అని చెప్పొచ్చండి ఒక మాటలు చెప్పాలంటే. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మరి తన మనసులో మాట మీతో చెప్తారా లేదా, రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీ కాల్ మెసేజ్ కూడా చేయబోతున్నారండి మీ పర్సన్. మీతో రీయూనియన్ అవుతుందండి మీ పర్సన్కి, కానీ తన మనసులో ఉన్న మాటలు అండ్ మీ మీద ప్రేమ ఉంది కదా ఈ పర్సన్కి, అవన్నీ చెప్పడానికి కొద్దిగా టైం కూడా పడుతుందండి. వెంటనే రాగానే చెప్తారంటే చెప్పరు. మీతో ఉంటారు, మాట్లాడతారు, మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అవుతుంది. కాకపోతే తన మీకు ప్రపోజ్ చేస్తారా వెంటనే అంటే కొద్దిగా టైం తీసుకుంటారండి మళ్ళీ ఈ పర్సన్. మీకు అపాలజీ కూడా అడగాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, ప్రపోజ్ కూడా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి.
అదర్ పర్సన్ దగ్గర ఈ పర్సన్ మోసపోయారు కదా, చాలా బాధపడతా ఉన్నారు కదా, ఆ బాధ నుంచి తను బయటపడిన తర్వాతనే మీ లైఫ్లోకి వస్తారండి. ఈ పర్సన్ హీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీకంటే కొద్దిగా ఏజ్లో పెద్దగా కూడా ఉంటారు. ఓల్డ్ పీపుల్ మాట్లాడతారు చూడండి, పెద్ద పెద్ద మాటలు, అలాగా అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అలా చెప్తారు కదా, అలా కూడా తను అలా ఆలోచించడం అన్నమాట మీ పర్సన్. అలాంటి పర్సన్ కూడా అయి ఉంటారు కొంతమందికి. తన ఎమోషన్స్ బయటకు రాకుండా తను వాల్ పెట్టుకుంటున్నారండి మీ పర్సన్. చెప్పాను కదా, మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. కాకపోతే మీకు ప్రపోజ్ చేయడానికి కొద్దిగా టైం తీసుకుంటారండి ఈ పర్సన్, వెంటనే చెప్పరు. చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి. Third party సిచ్యువేషన్లోనే ఉండి మీ గురించి డైలీ నైట్ ఆలోచించడం అన్నమాట. నిద్రపోయే టైంకి మీరు సడన్గా గుర్తుకు రావడం, తన కళ్ళల్లో నీళ్ళు తిరగడం, ఏడవడం అలా చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు, మానసిక అశాంతితో ఉన్నారు. తనకు నిద్ర కూడా పట్టడం లేదండి మీ గురించి ఆలోచించి ఈ పర్సన్కి. తనకి అండ్ థర్డ్ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయండి. సో వాళ్ళిద్దరికి చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయండి. అసలు హ్యాపీగా అయితే లేరు మీ పర్సన్. వారితో అక్కడ గొడవ, తన కెరియర్, ఇటు మీరు, పాపం మీ ముగ్గురు మధ్యలో తను సతమతమైపోతున్నారండి పర్సన్. ఏం చేయాలో అర్థం కావడం లేదు తనకి, చాలా బాధపడతా ఉన్నారు. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. నాకు ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కనిపిస్తూ ఉన్నారండి. సో మీకు ఒక బేబీ కూడా ఉండి ఉంటే మీ ఇద్దరికి బాగా గొడవలు జరగడం, మీ ఇద్దరి మధ్యలో రోజు ఫైటింగ్ జరగడం, ఇద్దరు కొట్టుకోవడం, తిట్టుకోవడం అలా చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరికి ఒక బేబీ కూడా ఉండి ఉంటారండి. మీరు ఏం చేస్తూ ఉన్నారంటే ఇంకా ఈ రిలేషన్షిప్ని ఏం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, రోజు ఇలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటే ఇంకా నేను ఉండలేను, నేను బతకలేను అని ఆలోచిస్తూ ఉన్నారండి. కొద్దిగా హెల్త్ కూడా పాడవుతుందన్నమాట రోజు ఇలా గొడవ పెట్టుకొని ఉంటే. ఇప్పుడు ఈ పర్సన్ ఏం చేస్తున్నారు అంటే మీరు తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఇంకా ఒక పర్సన్ నెత్తి మీద ఒక పెద్ద కొండని పెట్టేస్తే ఎలా ఉంటుంది, అంత బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, హెడేక్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, తన మీద చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి. అండ్ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, కానీ తన పేరెంట్స్ కూడా తనకి వేరే వారితో ఎంగేజ్మెంట్ చేయడం, మ్యారేజ్ చేయడానికి ఫిక్స్ అయి ఉంటారు. తను ఏం చేయాలో అర్థం కావడం లేదండి, చాలా బర్డెన్గా ఫీల్ అవుతా ఉన్నారండి మీ పర్సన్.
ఒక ఎంపరర్గా ఉండే పర్సనే ఉంటారండి మీ పర్సన్. చాలా నాలెడ్జబుల్ పర్సన్ కూడా. The empress, emperor or empress. మీరిద్దరు కపుల్ అండి. మీరిద్దరూ విడిపోవాలి అని ఆలోచిస్తా ఉన్నా, లేదా మీ పర్సన్ మీకు బ్రేకప్ చెప్పేసి వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయి ఉన్నా, మీరు పాస్ట్ లైఫ్ నుంచి మీరు కపుల్స్ అండి ఇద్దరు. మిమ్మల్ని ఎవరు విడదీయలేరండి. ఒకవేళ ఈ జన్మలో మీకు మ్యారేజ్ అవ్వకపోయినా మీరు మాత్రం కలిసే ఉంటారండి. మిమ్మల్ని విడదీయడం ఎవరి తరం కాదు అని చెప్పచ్చండి. ఇద్దరి మధ్యలో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు మీ పర్సన్ని చాలా సిన్సియర్గా లవ్ చేస్తారు. ఈ పర్సన్ మాత్రం చాయిస్ని పట్టుకొని వెళ్ళిపోతారనమాట. అక్కడ తనకి హార్ట్ బ్రేక్ అవ్వగానే మళ్ళీ మీరు గుర్తొస్తారు. తను ఎప్పుడైతే బాధలో ఉంటారో అప్పుడు ఫస్ట్ గుర్తొచ్చే ఎవరైనా పర్సన్ ఉన్నారు అంటే మీరే అండి. తనని వెంటనే మీరు హీల్ చేస్తారనమాట. ఎంత బాధలో ఉన్నా మీరు బయట పడేస్తారండి. అంత నాలెడ్జబుల్ పర్సన్ అనమాట మీరు కూడా. తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు. అండ్ ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తూ ఉంటే కూడా మీరు జస్టిస్ కావాలి మీకు, అండ్ మీరు కోర్ట్ కేసెస్లో ఉంటే మీ మీకు అనుగుణంగానే జస్టిస్ రావాలి అని ఆలోచిస్తూ ఉంటే కూడా, అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి కూడా మీకు రిలీఫ్ దొరకాలి ఎలాగైనా సరే. ఇలా రోజు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటే నేను ఈ రిలేషన్షిప్లో ఉండలేను, బతకలేను అనే వారికి కూడా మీకు జస్టిస్ అనేది రాబోతుందండి. మీది మీ పర్సన్ది past life connection and soulmate connection అండి. చెప్పాను కదా, మీరిద్దరూ పూర్వజన్మల నుంచే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. ఇద్దరు కపుల్స్ అండి వీరు. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి. మిమ్మల్ని విడదీయడం ఎవరి తరం కాదు అని చెప్పచ్చండి ఒక మాటలో చెప్పాలి అంటే. మీ పర్సన్ మీకు ఎంత దూరంలో ఉన్నా తను ప్రపంచం అంతా తిరిగిన లాస్ట్ మీ దగ్గరికే చేరతారండి ఈ పర్సన్. అదే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నమాట. మీ దగ్గర నుంచి ఇప్పుడు ఏదో ఒక క్లారిటీ కావాలి. సరే, నేనైతే తప్పు చేసి వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయాను, ఇప్పుడు నాకు అక్కడ చాలా బాధ అనిపిస్తుంది, నేను అక్కడ ఉండలేకపోతున్నాను. సో మరి మీకు కూడా నేనంటే ఇష్టం ఉందా లేదా, క్లారిటీ ఇవ్వండి నాకు అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్కి కొద్దిగా కోపం కూడా ఎక్కువగా ఉండి ఉంటుందండి. ఈ పర్సన్కి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్.
ఎంత మిస్ అవుతున్నారంటే తన బాడీలో ఒక్కొక్క పార్ట్స్ దూరం అయితే ఎంత బాధ ఉంటుంది, అంత బాధపడతా ఉన్నారండి, అంత మిస్ అవుతున్నారనమాట. చాలా స్పీడ్గా తన హార్ట్ కొట్టుకోవడం, మీరు సడన్గా గుర్తుకు రావడం, నిద్రపోయే టైంలోనే మీరు గుర్తుకు రావడం, ఇంకా వెంటనే మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలంటే చేయలేరు. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ లేరండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. మీకు కాల్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు. Bottom of the deck page of swords. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. చెప్పాను కదా, డైలీ మీ గురించి డాటా ఈ పర్సన్ దగ్గరికి వెళ్తుంది, మీరు ఎలా ఉన్నారు అవన్నీ తను తెలుసుకుంటూ ఉంటున్నారండి. అదర్ పర్సన్ దగ్గర ఉన్నా కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్, చాలా బాధపడతా ఉన్నారు, ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు. తనకు హార్ట్ బ్రేక్ అయింది Third party దగ్గర. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, వేరే కంట్రీస్, సిటీస్ అలా దూరంగా ఉండి ఉంటే మీ దగ్గరికి రాబోతున్నారండి. ఇంకా తను ఏమనుకుంటున్నారు అంటే తన చుట్టూ నెగిటివ్ పీపుల్స్ ఉంటారు కదా, వారందరినీ తను కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో Third party సిచ్యువేషన్లో చూద్దామండి. Third party సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. వాకవే. తన లైఫ్లో థర్డ్ పర్సన్తో రోజు గొడవలు, ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉంటున్నాయి కదా, సో ఆ రిలేషన్షిప్ నుంచి తను స్ట్రాంగ్ కోరుకుంటున్నారండి. ఎలాగైనా సరే దేవుడా ఈ రిలేషన్షిప్ నుంచి నన్ను బయటకు పడేయండి, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి, ఏంజల్ ఆఫ్ the love. Me person లైఫ్లోకి ఎవరో తనకి ప్రపోజ్ చేయబోతున్నారండి. మీ ఎనర్జీస్ పెడితే అర్థమవుతుంది మీరా అదర్ పర్సనా. చూద్దాం. తను మీ రిలేషన్షిప్ గురించి యాక్షన్ తీసుకోవాలి. The sun. తన విష్ ఏంటిది అంటే మీరు ఒక ఏంజల్ అండి, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు తన జీవితంలోనే ఉండాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ అంతకుముందు అదర్ పర్సన్ అనుకున్నారు, కానీ ఇప్పుడు ఈ పర్సన్ కళ్ళకి మీరు ఏంజల్ లాగా కనిపిస్తూ ఉన్నారండి. తన విష్ ఇప్పుడు ఏమిటి అంటే మీరు తన జీవితంలో ఉండాలి, మీరు మూవ్ ఆన్ అయిపోకూడదు, తనతోనే ఉండాలి, మీ ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలి, టూ కిడ్స్ ఉండాలి అని కూడా తను ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు కదా. ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి.
మీరు చాలా అందంగా ఉండి ఉంటారండి. అందుకనే ఈ పర్సన్కి మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారనమాట. మీరు చాలా అట్రాక్ట్ చేయడం వలన మీ డ్రెస్సింగ్ స్టైల్, మీ హెయిర్ స్టైల్ కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. అందువలన తను మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. And one more card, all tied up. ఆ రిలేషన్షిప్లో Third party సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా టైర్డ్ అయిపోయారండి. ఇంకా రోజు గొడవలు, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, రోజు ఫైటింగ్స్ అలా జరుగుతూ ఉంటే ఇంకా అలసిపోయినట్టు అవడం అన్నమాట. చాలా ఆ రిలేషన్షిప్లో అలసిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారండి. ఇంకా తన ఒంట్లో అసలు శక్తి లేదు అన్నట్టే ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. ఇప్పుడు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The temple path. మీరు ఎలా ఉన్నారు అంటే ఈ పర్సన్ మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత స్పిరిచువల్గా ఎదగడం అండ్ మీ కెరీర్ మీద దృష్టిని పెట్టడం, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ పర్సన్ని నమ్మాలి, ఏ పర్సన్ని నమ్మకూడదు, అండ్ మీరు టెంపుల్స్కి విజిట్ చేయడం, మీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండడం, విందు వినోదాలు పాల్గొనడం, అలా కొన్ని రోజులు బాధపడిన తర్వాత హీల్ అయ్యి మీరు మీరు స్పిరిచువల్గా ఎదుగుతున్నారండి. Door to personal healing and happiness. Me person మీ లైఫ్లోకి వస్తున్నారండి. మీకు అన్ని సమృద్ధిగా లభించబోతున్నాయి. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి. ఎవరైనా బిజినెస్ పెట్టుకోవడం, ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ కోపంతోనే ఏదైనా బిజినెస్ పెట్టుకోవడం కానీ, స్పిరిచువల్గా ఎదగడం, ఇట్లా టారో రీడింగ్స్ అలాంటి వారు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర టారో రీడింగ్ తీసుకోవడం, లేదా మంచి మంచి పుస్తకాలు చదవడం, అలా మీరు స్పిరిచువల్గా ఎదుగుతున్నారనమాట. ఓకే, కానీ ఇవన్నీ మీ లైఫ్లో ఉన్న మీ పర్సన్ని మీరు ఎక్కడో అటాచ్ అయిపోతున్నట్టుగా, ఆ పర్సన్ని మర్చిపోలేకపోవడం, ఎక్కడో ఒక మూలన బాధ అనేది క్రాస్ చేస్తుందండి. ఇంకా ఇంకా మీరు ఆ పర్సన్ దగ్గరే ఇంకా స్టక్ అయిపోయి ఉన్నానా అనేసి మీరు అనుకుంటున్నారండి. బయటకు మాత్రం నేను హ్యాపీగా ఉన్నాను, బయటకు మాత్రం నేను హ్యాపీగానే ఉన్నాను, ఆ పర్సన్ని నేను గుర్తుకు తెచ్చుకోవడం లేదు, ఇంకేంటంటే నాకు గుర్తుకు లేరు ఆ పర్సన్, నేను నా లైఫ్లో నేను హ్యాపీగానే ఉన్నాను, అలా అలా ఉన్నారండి మీరు. మీ మనసులో చాలా బాధ ఉందండి. మీ ఇన్నర్గా చాలా బాధపడుతున్నారు మీరు. మీ చుట్టూ ఉన్నారు కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వారి ముందు ఎలా ఉన్నారు అంటే, మీ ఫ్రెండ్స్ మీ దగ్గర ఉన్నంతసేపు మీరు వారితో సరదాగా మాట్లాడడం, వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడం, అలా చేస్తూ ఉన్నారండి చాలామంది. మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదండి. ఈ పర్సన్ దగ్గర స్టక్ అయిపోయినట్టుగా ఫీల్ అవ్వడం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.